చక్కని గ్రామీణ వాతావరణం, పల్లెటూర్లే ప్రగతికి సోపానాలు. ఈ విధంగా పల్లెటూరులో వాతావరణం మంచి వాతావరణం. ఒక అంతా అగ్రికల్చర్ ఎటు చూసినా కూడా పచ్చదనంతో కూడుకుని ఉన్నది. నాటు రెండో కారు అయినటువంటి వేసంగి అంటారు దీన్ని. వేసంగి ప్రాంతంలో దాదాపు పొలాలన్నీ కూడా పంటలు వేసే విధంగా నారుమళ్ళు తయారైపోయినాయి. తర్వాత ఇప్పుడు నాటు పెట్టే పరిస్థితి వచ్చింది. నాటు కోసం దమ్ము చేయడం, దమ్ము చేసిన తర్వాత ఈ నారు ఎదిగిన నారుని తీసుకుని నాటు వేయడం అనేది ఈ యొక్క పనితనం సూచి రబీ సీజన్కి సంబంధించిన పంటను సిద్ధం చేశారు. చాలా వరకు నాట్లు కూడా వేస్తూ ఉన్నారు. ఈ యొక్క రెండో పంట భారీగా పండించేందుకు రైతులు కసరత్తు చేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా అతి త్వరలో రైతు భరోసాను కూడా ఇవ్వడానికి నిన్ననే క్యాబినెట్ మీటింగ్ అయిపోయింది. తర్వాత పన్నెండు వేల రూపాయలు కూడా ఇస్తామని చెప్పి రైతులు ఈ వార్తతో చాలా సంతోషంగా ఉన్నారు. ఇవన్నీ కూడా బత్తాయి తోటలు. ఈ బత్తాయి తోటలకు కూడా ఈ రైతు భరోసా అందుతుంది. ఏదైతే కొంతవరకు గుట్టలకు రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని మాత్రమే ఇవ్వకుండా మొత్తం కూడా పంటలు ఎక్కడైతే పెట్టారో వాటికి మాత్రమే ఇస్తామని గవర్నమెంట్ భరోసా ఇచ్చింది.